మానవత్వం వెల్లివిరిసింది. గోదావరిఖని మల్లికార్జున్లో షార్ట్ సర్క్యూట్తో ఆటో దగ్ధం కాగా ఆ ఆటో యాజమానికి మహర్షి శ్రీనివాస్ ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం అందించారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో సోమవారం మల్లికార్జున్ నగర్లోని ఆటో దగ్ధమై నిరాశలో ఉన్న ఆటో యాజమాని అస్లాం ఇంటికి వెళ్లి కుటుంబాన్ని పరామర్శించి వారిలో ధైర్యం కల్పిస్తూ జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వాహకులు దయానంద్ గాంధీతో కలిసి మహర్షి శ్రీను అస్లాంకు ఐదు వేల రూపాయలను అందజేశారు. ఈ సందర్భంగా అస్లాం వారికి ధన్యవాదాలు తెలిపారు. పేదరికంలో ఉన్న తమను ఆదుకోవాలని కోరారు. ఈ సందర్భంగా దయానంద్ గాంధీ మాట్లాడుతూ ఆపదలో ఉన్నవారిని ఆదుకోవడంలో ఈ ప్రాంతం ఎప్పుడు ముందుంటుందని, ఇంటి ముందు పార్క్ చేసిన ఆటో రాత్రి సమయంలో సాంకేతిక లోపం కారణంగా పూర్తిగా కాలి కాలిపోవడం బాధాకరమని అన్నారు. అస్లాం పరిస్థితిని తెలుసుకొని సహాయం చేయడానికి ముందుకు వచ్చిన మహర్షి శ్రీనును అభినందించారు.
నిజంగా ఇది ఒక బాధతప్త కార్యక్రమం. ఒక బాధాకరమైనటువంటి ఆవేదన భరితమైనటువంటి ఘటనలో నుండి ఒక స్ఫూర్తిదాయకమైన సేవా సంకల్పం రావడం చాలా గొప్ప విషయం. వాది ఉద్భవించడం జరిగింది. మరి మేము పత్రికల్లో అవి చూసిన తర్వాత, అంటే ఈ అస్లాం యొక్క పరిస్థితి దీనస్థితిని అటో గాలిపోయిందనే విషయం తెలిసిన తర్వాత ఒక మానవతావాది స్పందించడం జరిగింది. నిజంగా మానవీయ విలువలకు ఒక సేవా సంకల్పానికి పుట్టినిల్లు గోదావరిఖని ప్రాంతం. మరి ఆ సేవా సేవా సంకల్పం ఉన్నటువంటి వాళ్ళ వల్లనే ఈరోజు ఆ పరిస్థితి ఉంది. అందులో నుండి ఉద్భవించినటువంటి వ్యక్తే మా మహర్షి శ్రీనివాస్. ఈయన కొత్త కాదు ఇది. ఎక్కడైతే బాధ, ఎక్కడైతే కష్టం, ఎక్కడైతే ఇబ్బంది, ఎక్కడైతే సమస్య ఉంటుందో మరి ఆయన ముందుకు రావడం జరుగుతుంది. ఆయన ఒక వ్యాపారవేత్త. సాధారణంగా వ్యాపారికి ఎట్లా ఉంటుందంటే తన వ్యాపారం, తన లాభాలు, తన నష్టాలకే పరిమితమైనటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఆ మరి మహర్షి శ్రీనివాస్ అనేకమైనటువంటి ఇలాంటి సేవా కార్యక్రమాలు చూసి, ముఖ్యంగా అస్లాం పరిస్థితికి చూసి చెలించినటువంటి వ్యక్తి మన శ్రీనివాస్. చెలించిన తర్వాత తక్షణం ఆయన స్పందించి ఈ కుటుంబానికి ఆయన అంటే ఇప్పుడు జరిగినటువంటి నష్టాన్ని మొత్తం ఆయన పూడ్చలేకపోవచ్చు, కానీ ఒక ఓదార్పు, ఒక మానసిక ధైర్యం, అంతేకాదు ఇతరులు కూడా ఇవ్వడానికి ఒక దారిని ఏర్పాటు చేసినటువంటి గొప్ప మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి మా శ్రీనివాస్. ఈ సందర్భంగా గోదావరిఖని సమాజం పక్షాన, మా స్వచ్ఛంద సేవా సంఘాల పక్షాన మా శ్రీనివాస్కు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ.